గారు ఏం చెప్తారు? రాష్ట్రంలో నమస్కారం అండి.
నమస్తే అండి.
రాష్ట్రంలో ఎప్పుడూ లేనంతగా ఈ రకమైన అంటే పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల ఇవాళ SIT ఏర్పాటు అవ్వడం, ఉన్నతాధికారులను కూడా వారి మీద కూడా చర్యలు ఉండేందుకు అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇందులో ఎంతమంది అధికారులపైన ఇంకా వేటు పడుతుంది, సస్పెన్షన్ వేటు పడుతుందా, ఏం జరుగుతుంది అనేది అయితే కొంత ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే పోలీసులు ఏం చేశారు, ఇంత హింస చెలరేగుతూ ఉంటే రాష్ట్రంలో ఇంతమంది పోలీసులు ఉండి కూడా ఎందుకు కట్టడి చేయలేకపోయారు అనే రీతిన ఇవాళ మొత్తం చాలా ప్రశ్నలు ఉన్నాయి. వీటన్నిటి మీద SIT ఏర్పాటైంది. సరే, SIT బృందం అయితే విచారణ చేపట్టబోతా ఉంది. ఏం చెప్తారు?
నమస్కారం అండి నవీన్ గారు. ABN ప్రేక్షకులకు, మీడియాలో ఉన్న అనలిస్టులందరికీ కూడా మరొక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మంచి టాపిక్ తీసుకున్నారు ABN, మరి ముఖ్యంగా. సో ఇప్పుడు ఒకసారి మనం పునఃపరిశీలించుకున్నట్లయితే ఎలక్షన్ స్టార్ట్ కాకముందునే ట్రబుల్ మంగర్స్ ఎవరైతే ప్రాబ్లం ఎవరైతే విలేజ్ లో క్రియేట్ చేస్తున్నారో, ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ కేసులు తీసుకుంటారు ఫస్ట్ ఫండమెంటల్. అదేవిధంగా ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తారో, రౌడీ షీటర్లు ఇంకొకరు ఉంటారో వాళ్ళందరినీ కూడా నగర బహిష్కరణ చేస్తారు, ఓటు వేయడానికి మాత్రమే రాణిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం ఒకసారి చూసుకున్నట్లయితే పోలీసులు ఐడెంటిఫికేషన్ చేశారా లేదా, చేస్తే ఎందుకు? నేను కొన్ని బూతులు కూడా జనరల్ గా నేను తిరిగినప్పుడు కూడా సార్, ఎన్సీసీ ఎలక్షన్ చేశారు కొన్ని విలేజెస్ లో, పోలీసులు మరి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారో కూడా తెలియని పరిస్థితులు. మరి ముఖ్యంగా మీరు ఒకసారి పునఃపరిశీలించుకున్నట్లయితే నవీన్ గారు, పల్నాడు ప్రాంతంలో 7 నియోజకవర్గాలు ఉన్నాయండి. మరి ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం, పేట నియోజకవర్గం ఈ కూడా చాలా బాధితులు గంటలు చేయటం, పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావటం, మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయవలసిన అవసరం ఉంది. అంటే 300 మంది 400 మంది కర్రలు, రాడ్లు, బాంబులు, కత్తులు, పెట్రోల్ బాంబులు ఇన్ని పట్టు తిరుగుతుంటే పోలీసులకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నదా లేదా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటే ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటే అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారా? ఇటువంటి అన్నిటిని కూడా ప్రశ్నలు లేవనెత్తవలసిన అవసరం ఉందండి మేజర్ గా. సో అదే విధంగా ఒకసారి మీరు మన మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం అనుకుంటే సార్, కారంపూడి మండలంలో ఒక సిఏ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారికి కూడా నెత్తురు ఇలా ఇక్కడ నుంచి ఇలా కారిపోయింది, బ్లడ్ వచ్చిందాక కూడా చూసాం. ఇంకొక ఎస్ఐకి ముక్కు పగిలి నెత్తురు వచ్చింది. అంటే పోలీసులను కూడా వీళ్ళంతా ఆ విధంగా అధికార పార్టీ లీడర్లు ఏమన్నా భయపెడుతున్నారా? ఈవెందో అధికార పార్టీ వాళ్ళు చేయనియండి లేదా ఇతర పార్టీ వాళ్ళు చేయనియండి, ఎవరు చేసినప్పటికీ కూడా ఈ సంస్కృతి అనేది కరెక్ట్ కాదు. మరి ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా ఒక తంగడ అనే విలేజ్ లో 120 పైన పెట్రోల్ బాంబులు వేశారండి. దాంతో పాటుగా ఒక పోలింగ్ బూత్ స్టేషన్ లో కూడా, ఆ పెట్రోల్ బాంబులు కొడితే అక్కడున్న అధికారులందరూ తాళం వేసుకున్నారు. జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు 5:30 ఆ టైంలో జరిగింది. అక్కడ బాంబుల వర్షం కురిపించారు. అంటే పోలీస్ వ్యవస్థ నిద్ర వ్యవస్థలో ఉన్నదా, లేదు కావాలని ఈ విధంగా చేస్తుందా, ఇంటెలిజెన్సీ వాళ్ళు ఏం చేశారు, వీటన్నిటిని కూడా ప్రశ్నలు లేవనెత్తవలసిన అవసరం ఉన్నది నవీన్ గారు. అదే విధంగా మీరు ఒకసారి నవీన్ గారు పునఃపరిశీలించుకున్నట్లయితే గతంలో కూడా మాచర్ల నియోజకవర్గం, ఎక్స్క్లూజివ్ మాచర్ల నియోజకవర్గంలో ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, I think Bonda Uma గారు, బుద్ధా వెంకన్న గారు అనుకుంటాను, వాళ్ళిద్దరు అక్కడికి వెళితే చంపబోయారు. అంటే అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ నియోజకవర్గంలో ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు పటిష్టమైన బందోబస్తు చేయలేకపోయింది? అంటే అక్కడ ఉన్న అధికార పార్టీకి, అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఏమన్నా తొత్తులుగా ఉన్నారా అనేది కూడా ఒకసారి పునఃపరిశీలించవలసిన అవసరం ఉందని కూడా నేను
వస్తాయి. మీరు అన్నట్లుగా ఒకసారి అక్కడ ఇటువంటి ఘటనలు జరిగినప్పుడే ఏమీ చేయలేకపోయారన్నప్పుడు మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటాయి. గతంలో జరిగిన ఘటనల్ని ఆధారంగా చేసుకొని ఆయా ప్రాంతాలు ఇంకా చర్యలు ఎక్కువగా తీసుకొని ఉండాల్సింది. నిజంగా పోలీసుల వైఫల్యం అక్కడ కనిపిస్తూ ఉంది. సరే విల్సన్ గారు ఏం చెప్తారు?
అదే.
SIT ఏర్పాటైంది, కొంత కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకుంది. జరిగిన ఈ దాడి కావచ్చు, ఈ హింస కావచ్చు, ఈ ఘటనలన్నిటికీ సంబంధించి ఎవరెవరు బాధ్యులు ఉంటారో వారందరిపైన కూడా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. చూస్తుంటే ఏమనిపిస్తూ ఉంది? రాష్ట్రంలో ఎప్పుడు కూడా పోలీసుల మీదనే విచారణ కోసం SIT ఆదేశించిందంటే పోలీసులు వ్యవహరించిన తీరు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది కదా ఇవాళ.
గుడ్ ఈవినింగ్ నవీన్ గారు, మీకు ప్యానల్లో ఉన్న మిత్రులు పెద్దందరికీ నమస్కారం. అంటే వాస్తవానికి పోలీస్ అధికారులు మొత్తం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారని భ్రమలో ఉండడానికి కారణం రాష్ట్ర చీఫ్ సెక్రటరీ. అసలు సిఎస్ గారిని కూడా బదిలీ చేయడమో లేకపోతే ఆయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడమో చేస్తుంటే ఈరోజు పోలీసులు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏలుబడి ఉన్నారనే భ్రమలో ఉండేవాళ్ళు కాదు. బేసిక్ ఏంటంటే వీటన్నిటికీ, ఈ దారుణాలన్నిటికీ కారణం సిఎస్ గారు, చీఫ్ సెక్రటరీ. చీఫ్ సెక్రటరీ గారు కానీ ఆయన